Welcome to Suryakiran real estate. Friends, ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ ప్రైస్లోనే హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు స్టార్టింగ్లోనే ఇది ఎక్కడ ఏంటి అనే డీటెయిల్స్ అడుగుతున్నారు. మీకోసం అయితే నేను ముందే లొకేషన్, ప్రైస్, డీటెయిల్స్ అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ఉప్పల్ రింగ్ రోడ్ ఫ్రెండ్స్. ఇది ఉప్పల్ రింగ్ రోడ్కి దగ్గరలో one forty nine square yards గల west and south corner semi commercial property అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి ల్యాండ్ ప్రైస్లోనే హౌస్ అన్నది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మనకి థర్టీ థౌసండ్ రెంట్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి ఉంది. సెమీ కమర్షియల్ ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది మంచి prime locality. Uppal ring road నుంచి ఎగ్జాక్ట్గా మనకి త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది దీని cost one forty nine square yards గల వెస్ట్ సౌత్ కార్నర్ ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి కోటి నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది one crore forty nine lakhs చెప్తున్నారు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఓనర్కి కాల్ చేయొచ్చు. మీకోసం అయితే నేను డీటెయిల్స్ అన్నీ చెప్పాను ఫ్రెండ్స్. ఇప్పుడు నా కోసం అయితే ఒక లైక్, షేర్ అని అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఓనర్ ప్రాపర్టీస్ కోసం వెంటనే నా ఛానల్ అయితే ఫాలో చేయండి. ఇది ఉప్పల్ రింగ్ రోడ్ ఫ్రెండ్స్. ఇది చూడండి, Uppal metro station, police station ఇవన్నీ కూడా ఇదే డిస్టెన్స్లో ఉన్నాయి మనకి. ఇది ఉప్పల్ కారిడార్. ఇక్కడ దిగొచ్చు ఫ్రెండ్స్. మనం మెట్రో దిగిన తర్వాత ఇక్కడ నుంచి మనం దిగడానికి ఆస్కారం ఉంది. ఇది ఇది వచ్చేసి మనకి వరంగల్ బస్ స్టాప్ ఫ్రెండ్స్. ఇది చూడండి, వరంగల్ బస్ స్టాప్. ఇది మెట్రో నుంచి ఇక్కడ నుంచి రావచ్చు ఫ్రెండ్స్. ఇది ఎగ్జిట్ అయ్యడానికి అవకాశం ఉంది. ఇది ఎగ్జిట్. ఇది మెట్రో అక్కడి నుంచి దిగిన తర్వాత, మెట్రో దిగిన తర్వాత ఇక్కడ నుంచి మనం దిగడానికి ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్సలేటర్ది. ఇది చౌరస్తా, ఉప్పల్ చౌరస్తా ఫ్రెండ్స్. ఇది ఈ చౌరస్తాకి ఎగ్జాక్ట్గా మనకి త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే one forty nine square yards గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. ల్యాండ్ ప్రైస్లోనే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది వరంగల్ బస్ స్టాప్ చూడండి, బస్సెస్ అన్నీ అవుతున్నాయి. పైన మెట్రో వెళ్తుంది చూడండి. ఈ లొకాలిటీ అనమాట. ఈ లొకాలిటీకి చాలా దగ్గరలో ఇది ఉప్పల్ మున్సిపల్ ఆఫీస్ ఫ్రెండ్స్. ఇది కమాన్, ఇది మున్సిపల్ ఆఫీస్ కమాన్, ఇది పురపాలక శాఖ కమాన్. ఈ కమాన్కి ఎగ్జాక్ట్గా మనకి త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి చూడండి. ఇదే లొకాలిటీ. ఇల్లు చూపిస్తాను. కింద వచ్చేసి మనకి రెండు షట్టర్స్ అయితే ఉన్నాయి చూడండి. చూపిస్తాను మీకు పూర్తిగా డీటెయిల్ చూపిస్తాను. కార్నర్ బిట్ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి వెస్ట్ సౌత్ కార్నర్ గల one forty nine square yards independent house friends. ఇది G plus one independent house. ఇది చూపిస్తా చూడండి. ఇది లొకాలిటీ మొత్తం, ఈ హౌస్కి లొకాలిటీ. ఇది కరెక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి బీరప్పగడ్డ అంటారు ఫ్రెండ్స్. ఈ ఏరియాని వచ్చేసి ఇదే హౌస్. కింద రెండు షట్టర్స్ ఉన్నాయి చూడండి. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది Old house. ఇది ల్యాండ్ ప్రైస్లోనే సేల్ చేస్తున్నారు వాళ్ళు. ఇదే హౌస్, కింద షట్టర్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఒక షట్టర్ అయితే రన్నింగ్లో ఉంది ఫ్రెండ్స్. ఇది రెంట్కి అయితే ఉన్నారు. ఓనర్స్ అయితే ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది కింద రెండు షట్టర్లు, వెనక వచ్చేసి రెండు రూమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది west south corner, full semi commercial property friends. ఇది ఎప్పుడైనా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదే ఇండిపెండెంట్ హౌస్. ఇది one forty nine square yards గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ వన్. ఇప్పుడున్న టైంలో ఎట్ the time మనకి థర్టీ థౌసండ్ రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ హౌస్కి ల్యాండ్ ప్రైస్లోనే ప్రజెంట్ అయితే సేల్ చేస్తున్నారు. దీనికి ఆపోజిట్లో ఒక టెంపుల్ ఉంది. అవతల వైపులో వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మెట్రోకి ఎగ్జాక్ట్గా Uppal metro police station ring రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అనేది ఉంటుంది. ఇక్కడ కేవీ స్కూల్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి స్కూల్స్, లైబ్రరీ, దీనికి ఎదురుగానే లైబ్రరీ ఇట్లా ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీకి చాలా దగ్గరలో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ ప్రైస్లోనే సేల్ చేస్తున్నారు. One forty nine square yards గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది చూడండి, వెస్ట్ సైడ్. వెస్ట్ సైడ్లో కూడా ఇక్కడ అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ రెంటల్ వాల్యూ అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది సెమీ కమర్షియల్ ప్రాపర్టీ. కింద కూడా రెండు షట్టర్స్ ఉన్నాయి మనకి. మీరు ఆల్రెడీ రన్నింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఈజీగా కూడా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఈ హౌస్ నడిచే అవకాశం ఉంది. వద్దనుకుంటే కూడా మీకు కూలగొట్టి మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది one forty nine square yards గల ఇండిపెండెంట్ హౌస్. ప్రజెంట్ ఉన్న టైంలో థర్టీ థౌసండ్ రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇదే హౌస్. ఇది దీని కాస్ట్ వచ్చేసి one crore forty nine lakhs చెప్తున్నారు. కోటి నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన ఇస్తాను ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పైన చూస్తున్నాం మనం. పైన కూడా మనకి పిల్లర్స్ అయితే వేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది ఒక ట్వంటీ ఇయర్స్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇంకా మీకు ట్వంటీ ఇయర్స్ కూడా నడిచే అవకాశం ఉంది, చిన్న చిన్న వర్క్స్ చేయించుకుంటే. ల్యాండ్ ప్రైస్లోనే ఇల్లు అన్నది అమ్మకానికి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి one crore forty nine lakhs చెప్తున్నాను. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి ఈ లొకాలిటీ. దీనికి ఆపోజిట్ వాటర్ ట్యాంక్స్ అనేవి. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల కూడా మనకి అన్ని అవైలబుల్గా ఉంటాయి. టిఫిన్ సెంటర్స్, సూపర్ మార్కెట్, కిరాణా షాప్స్, స్వీట్ హౌస్లు, స్కూల్స్, పోలీస్ స్టేషన్ అన్నీ కూడా వెరీ నియర్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఇదైతే ఉంది ఫ్రెండ్స్. ఇది మెట్రో స్టేషన్ అయితే ఇట్లా దిగితే ఇంట్లోకి వచ్చేయచ్చు ఫ్రెండ్స్. ఇది అంత దగ్గరలో ఉంటుంది. త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మనకి థర్టీ థౌసండ్ రెంటల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీని cost one crore forty nine lakhs చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఓనర్కి మీరు కాల్ చేయొచ్చు. చూడండి, ఇంటి ముందు రోడ్డు గిట్ల అన్నీ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో the best property అనేది చెప్పొచ్చు మనము. ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని ఫాలో అయితే చేయండి friends. Thank you, thank you so much my dear friends.